మొత్తం డాన్ డాన్ ఉన్నట్టున్నావు అన్న. చాలా మంది గోల్డ్ మ్యాన్లు ఉన్నారు. అసలు గోల్డ్ ఎందుకు వేస్తురు? ఫ్యాషన్ కి వేస్తురా, డబ్బు ఎక్కువ వేస్తురా? ఎన్ని తులాలు ఉందన్న ఇప్పుడు మనం ఒంటి మొత్తం?
ఇప్పుడు ఉంటాను ఒక 30-40 తులాలు ఇప్పుడు ప్రస్తుతానికి.
ఇది ఒరిజినల్ గోల్డ్ కాదు, ఇది 1 గ్రామ్ గోల్డ్ అని అనుకుంటుంటారు.
కానీ దాన్ని పట్టుకుని ఎవరు చెక్ చేయరు, చూడలేరు కదా.
పొలిటికల్ గా ఏమైనా రావాలనుకుంటారా అన్న మీరు? ఏ పార్టీలో ఉన్నాడు?
ఇంతకుముందు టీఆర్ఎస్ ఉండే, మొన్న మన పెళ్ళంటే ఉంది కాబట్టి కాంగ్రెస్ ఉన్నాడు.
అన్ని పార్టీలు కవర్ చేశారు. హాయ్ హలో నమస్తే, నేను మీ రాఖీ భాయ్, తెలుసు కదా, silver man alias silver man. So ఇవాళ కేకే గోల్డ్ మ్యాన్ అంటే అందరూ మామూలుగా ఏందబ్బా ఈ సిల్వర్ మ్యాన్ కాస్త మొత్తం గోల్డ్ మ్యాన్లోనే చేస్తున్నారు అనుకుంటారా? సో సిల్వర్ మ్యాన్కి ఆపోజిట్ గోల్డ్ మ్యాన్లు ఉండాలి కదా, అసలు సిల్వర్కి గోల్డ్కి కాంపిటీషన్ లాగా. సో ఇవాళ మా బాలాజీ నగర్ డాన్ మా కేకే గోల్డ్ మ్యాన్ అన్న దగ్గరికి వచ్చిన ఇవాళ అన్న అసలు గోల్డ్ ఎందుకు వేసిండు, ఎందుకు వేయాల్సి వచ్చింది, ఎన్ని కిలోలు ఉన్నది అసలు అన్న మీద, అసలు అన్న చరిత్ర ఏందో ఇవాళ మీ అందరు చెప్పడానికే మనం అన్న దగ్గరికి వచ్చినాం. అన్న నమస్తే, ఎట్లురా అన్న?
నమస్తే. అంత మంచిగా.
మొత్తం డాన్ డాన్ ఉన్నట్టున్నావు అన్న. స్టైల్ గీల్ మొత్తం హెయిర్ గీర్ చిన్నప్పటి నుంచి కూడా ఇంతేనా అన్న, లేకపోతే?
చిన్నప్పుడు అదే స్టైల్ మనది.
అవునా, మొత్తం హెయిర్ వెనక ఇట్లా పెంచుండే.
ఇప్పుడు పోయినా కదా, అప్పుడు ఫుల్ ఉండేది స్టైల్.
అవునా, కానీ సూపర్ ఉందా అన్న. ఎట్లున్నారన్న, బాగున్నారా అన్న?
అంత మంచిది.
నువ్వు గోల్డ్ మ్యాన్ కదా, అందరు గోల్డ్ అని మస్తు మంది చూసింటారు. మీకు టీం ఉంటుంది, మీకు ఒక సెటప్ ఉంటుంది, మీరు అందరు ఫ్రెండ్స్ లా ఉంటారు కదా. నేను ఇప్పుడు సిల్వర్ మ్యాన్కి వచ్చి మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నా, ఎట్లా అనిపిస్తుంది అన్న?
చాలా హ్యాపీగా ఉంది. మీరు మీ గోల్డ్ మ్యాన్ కావాలని మా కోరిక.
మీ ఆశీర్వాదం ఉంటే కంపల్సరీ అవుతా, ఎందుకంటే మీరంటే బిజినెస్ మ్యాన్లు ఉంటాయి, మీకు బిజినెస్లు ఉంటాయి, మంచిగా చిన్నప్పటి నుంచి మంచి ఒక రేంజ్లో ఉన్నారు. మేము ఇంటర్వ్యూలు చేసుకునేటోళ్ళం కాబట్టి సిల్వర్ మ్యాన్గా ఎంటర్ అవుతున్నాం.
మీరు మీ గోల్డ్ మ్యాన్ కావాలి మా కోరిక.
కంపల్సరీ అన్న, మీ ఆశీర్వాదం ఉంటే కంపల్సరీ అవుతా అన్న. అయితే ఇవాళ మన ఛానల్ తరపు నుంచి ఇవాళ నీ దగ్గరికి ఎందుకు రావాల్సి వచ్చిందంటే, చాలామంది గోల్డ్ మ్యాన్లు ఉన్నారు.
అవును.
అసలు గోల్డ్ ఎందుకు వేస్తురు, ఈ గోల్డ్ వెనుక కారణం ఏంది, అసలు గోల్డ్ వేయాల్సిన అవసరం ఏమొస్తుంది, ఫ్యాషన్కి వేస్తురా, లేకపోతే డబ్బు ఎక్కువ వేస్తురా, లేకపోతే ఏంది దీని వెనుక కనుక్కుందామని వచ్చినానా?
ఇది గోల్డ్ వేయడం డబ్బు ఎక్కువ కాదు, ఇది అదొక షోకు, అది ఒక ఇంట్రెస్ట్.
షోకా? అచ్చా,
ఇలా వేస్తాం. గోల్డ్ వేసుకుంటే ఇంత ఇలా కొంత పబ్లిక్ చూడడం, దాంట్లో మాకు ఒక ఫీలింగ్ మంచిగా హ్యాపీ ఫీలింగ్ కావడం, దానివల్ల ఇంకేయాలి, అట్రాక్షన్ చేయాలి అన్న ఆలోచనతో వేయడం తప్ప ఇంకెవరిని ఉద్దేశించి ఎవరిని కించపరిచింది కాదు.
అచ్చా, ఓకే,
అందరూ మమ్మల్ని చూసి ఇంకా వేరే వాళ్ళు ఇంప్రెస్ కావాలి, వాళ్ళు అరే అన్న ఇంత వేసుకుని మనం కొద్దిగా వేసుకోవాలి వాళ్ళు కావాలని ఉద్దేశం వేసుకున్నారు, వాళ్ళు కించపరిచింది అయితే కాదు.
అదేలే. అంటే మామూలుగా అందరూ నార్మల్గా వేస్తారు కదా అన్న, ఒక 2 తులాలు, 3 తులాలు, 5 తులాలు వేస్తారు కదా, నీకు ఇంత ఎందుకు వేయాలనిపించింది అన్న? స్పెషల్గా ఉండాలనా?
ఇది స్పెషల్ ఉండాలని. ఇప్పుడు వేసినాం, ఒక గోల్ చేసినప్పుడు అది మామూలుగా చూశారు, రెండు వేస్తే ఇంకా చూసారు, ఇలా చూస్తుంటే ఇంకా ఇంట్రెస్ట్ వచ్చింది. ఇందులో మా అన్నములు మా పిల్లలకి మంచి ఎంకరేజ్ చేస్తారు, డాడీ చేసుకో అని అలా అని వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు అందములు కానీ అందరు కానీ.
బాగుంది.
దానివల్ల కొంచెం వేయడం దాంట్లో అలా మాకు పేరు వచ్చేసింది.
అచ్చా,
మా కూతాడు కృష్ణ అనే పేరు,
కేకే అంటారు.
అందరు కేకే షార్ట్ ఫామ్, అందరు కేకే గోల్డ్ మ్యాన్ ఒక పేరు వచ్చింది. దాన్ని అలాగే కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో వేయడం తప్ప ఇది కించపరిచింది కాదు, ఒకరు బాధపడ్డది కాదు. నన్ను చూసి ఎదుటి వాళ్ళు ఇంప్రెస్ కావాలని ఒక ఆలోచన.
ఓకే అన్న, చెప్పురి అసలు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చెప్పురి, అసలు మీరు ఏ ఊరు, ఎట్లా, ఎంతమంది అన్నదమ్ముళ్ళు?
మా పుట్టుపూర్వం యాప్రాల్, మా అమ్మకు 9 మంది సంతానం,
యాప్రాలు. 9 మంది. అబ్బా.
5 మంది అన్నదమ్ములు, 4 అక్క చెల్లెలు, 9 మంది ఎవరు బిజినెస్ వాళ్ళు ఎవరికొకరు అంతే హ్యాపీగా ఉన్నాం. మా తమ్ముళ్ళు సేవా కార్యక్రమం చేస్తారు, నేను బి అందులో భాగంగా చేస్తాం. మా తమ్ముడు శ్రీను అని ఉన్నాడు, సెకండ్ తమ్ముడు, గుడి కట్టించాడు, వెంకటేశ్వర గుడి, ఒక మసీద్ కట్టించాడు, ఒక చర్చి కట్టించాడు.
సూపర్.
ఇంకో తమ్ముడు మా తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్, రెండో తమ్ముడు కుమార్ అని, అతను పబ్లిక్ సేవ చేస్తాడు, అతను నలభై గుడి కట్టించాడు, శ్రీరాముని గుడి కట్టించాడు.
ఆహా.
ఇంకో తమ్ముడు రియల్ ఎస్టేట్ చేస్తాడు అని పొలిటికల్ లీడర్, అతడు వచ్చి సత్యనారాయణ లక్ష్మీ గుడి కట్టించాడు. ఇంకో చిన్న తమ్ముడు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తాడు, అతడు నలభై గుడి అందులో కొంత పాత్ర ఉంది కట్టించాడు. అందరూ మేము 5 మంది తమ్ముడు, ఎవరి బిజినెస్ వాళ్ళకు, మా తమ్ముడికి కోల్సేల్స్ ఉన్నాయి, రియల్ ఎస్టేట్ చేస్తారు, ఎవరి బిజినెస్ వాళ్ళకి హ్యాపీగా ఉన్నారు.
అమ్మ నాన్న పేరేందన్న?
అమ్మ నాన్న పేరు నరసింహ, అమ్మ పేరు యాదమ్మ.
ఓకే.
ఏంటంటే పోయి పాపరికేషన్ ఒక షాప్ పెట్టుకున్నాం మా అమ్మ నాన్న పేరు మీద.
ఎక్కడన్నా వాళ్ళది ప్రాపర్ ఎక్కడ?
వాళ్ళు వ్యాపారాలు,
పుట్టి పేరు అమ్మ నాన్నది మొత్తం?
పుట్టు పూర్వం వ్యాపారాలు, మా తాత ముత్తాత మొత్తం వ్యాపారాలు.
అచ్చా అచ్చా.
అదే అమ్మ నాన్న పేరు ఒక షాప్ పెట్టుకున్నాం, వెల్డింగ్ షాప్. అది ఒక గత 20 సంవత్సరాలు
ఏం పేరన్నా వెల్డింగ్ షాప్ పేరు?
N&Y అంటే నరసింహ అండ్ యాదమ్మ. అమ్మ నాన్న పేరు షాప్ పెట్టుకున్నా, అది 10 మంది 20 మంది వర్కర్ చేస్తారు, వాళ్ళకు 20 మంది ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో చేస్తాను.
ఓ.
అక్కడ వాళ్ళు కొంతమంది బతారు, వాళ్ళతో మనం బతాం, హ్యాపీగా ఉన్నాం. అక్కడ సలివేంద్రం పెట్టిన 365 రోజులు ఉంటుంది, ఎండాకాలం ఒకటే రోజు కాదు, 360 రోజులు పబ్లిక్ సేవ.
నీళ్ళు తాగాల,
అక్కడ ఆర్టీసీ బస్సు కానీ, ఆటో కానీ, స్విగ్గీ వాళ్ళు కానీ, పత్తి ఒక పాయింట్ అయిపోయింది అక్కడ.
ఆడ దోతే నీళ్ళు దొరుకుతాయి, చల్ల నీళ్ళు.
ఈశాన్య నుంచి మొదలు పెడితే బాలాజీ దాకా అక్కడ ఏదో అడ్డా అక్కడికి వచ్చేస్తారు, కాపీ తీసుకెళ్తారు.
సలివేంద్రం అంటే ఓన్లీ ఎండాకాలమే ఉంటుంది.
అది 365 రోజులు ఉంటుంది. వాళ్ళు ఫ్రిడ్జ్ చల్లటి వాటర్, కుండలు కాదు కదా, ఫ్రిడ్జ్లో పెట్టి పబ్లిక్ సేవ.
ఫ్రిడ్జ్ పెట్టినావా?
ఫ్రిడ్జ్ మినిమం 500 లీటర్ వాటర్ పోతాయి.
బా బా
ప్రత్యేకంగా మంచిని పెట్టిన వాటర్ తెచ్చి వాళ్ళకి నింపాలి, దానికోసం వర్కర్ని పెట్టినా.
అచ్చా, మెయింటెనెన్స్ కోసం.
మెయింటెనెన్స్ అది పోయినా కడగాలి, చేయాలి, పబ్లిక్ సేవ అంతే, అది చేయాలి. ఇట్లా పేరు వచ్చింది మనకు గోల్డ్ మ్యాన్ గోల్డ్ మ్యాన్ అని. అట్లాగే మనం పేరు వచ్చింది.
అమ్మ నాన్న ఏం చేసేటోళ్ళన్న?
అమ్మ నాన్న మామూలు గవర్నమెంట్ చేస్తాను. మా నాన్న అటెండరే, మా అమ్మ అటెండరే. మా అమ్మ డాడీ వచ్చి
గవర్నమెంట్ ఎంప్లాయీస్.
గుమ్మడి సార్ ట్రైనింగ్ కాలేజ్లో మా డాడీ చేసేవాడు. మా అమ్మ లైఫ్ ఇన్సూరెన్స్లో మా అమ్మ చేసేది. ఇద్దరు కాలం చేశారు.
అంటే మీరు మంచి గవర్నమెంట్ ఎంప్లాయీస్ పిల్లలు కానా, మంచి చదువుకొని మీరు కూడా అట్లా డాక్టర్లు అట్లా కావాలనిపించలేదా?
ఆ పరిస్థితిలో మా 9 మంది సంతానం మాకు చదివించుడు అలాంటి వాళ్ళు కాలేదు, చిన్న కాబట్టి ఏదో వాళ్ళు ఆశీర్వాదంతో ఈరోజు మేము చాలా డెవలప్మెంట్ ఉన్నాం. ఏదో నలుగురు వస్తే సాయం చేసే పరిస్థితిలో దేవుడు కలిగించిన వాళ్ళని మేము దానికి దేనికైనా ముందుకు వస్తాం. ఎవరైనా ఆశగా వచ్చి మనం కోరుకుంటే ఇది చేయాలంటే అది చేస్తాం.
అంటే ఏందన్న అసలు బిజినెస్ అంటే మెయిన్ బిజినెస్ ఏంటిది మీది?
ఇక నేను మా తమ్ముళ్ళు పోలీస్ స్టేషన్ ఉన్నాయి, కొంతమంది రియల్ ఎస్టేట్ చేస్తాడు. నాకు ఫ్యాబ్రికేషన్ 30 సంవత్సరాలు వెల్డింగ్ షాప్ ఉన్నా, 30 సంవత్సరాల నుంచి వెల్డింగ్ షాప్ నడిపిస్తున్నా.
వెల్డింగ్ షాప్.
అందులో హాయిగా చేసుకొని
మీరు అంటే మీ మీ బంగారం మీదంతా సంపాదించిందంతా ఓన్లీ వెల్డింగ్ షాప్లోనా లేకపోతే
లే వెల్డింగ్ షాప్స్ బిజినెస్ మా అన్నములు నాకు హెల్ప్ చేస్తారు, చేస్తారు.
వాళ్ళు చేస్తారన్నా?
వాళ్ళు కూడా ఆర్థికంగా ఉన్నారు కాబట్టి మనం మామూలుగా ఉన్నా కానీ మనకు అన్న ఉండాలి.
పెద్ద దిక్కు ఉండాలి, మంచి గంభీరంగా కనబడాలి.
ప్రతి తమ్ముడు ఒక తండ్రిలాగా నన్ను భావిస్తారు, నాకు ఆ హెల్ప్ చేస్తారు.
అచ్చా, ఏ పరంగా ఇస్తారన్నా? ల్యాండ్ పరంగా ఇస్తారా, క్యాష్ పరంగా ఇస్తారా?
క్యాష్ పరంగా ఇస్తారు. ఏమనంటే ప్లాట్స్ ఉన్నాయని అమ్ముకోని అంటారు. వాళ్ళు బిజినెస్ చేసేటప్పుడు వాళ్ళకు పార్ట్ షేర్ ఇస్తారు, చేసుకొని 2 రూపాయలు సంపాదించు.
ఎట్లుందన్న ఇప్పుడు? బాగుందా అయితే?
అంత హ్యాపీగా ఉన్నాం.
ఇప్పటికి ఇంకా అన్నదమ్ముళ్ళు ఏమన్నా హెల్ప్ చేసే కానీ ఉన్నావు, నువ్వు సెటిల్ అయిపోయినావు?
ఎవరు ఎంత ఉన్నా ప్రతి దానికి మా అన్నదమ్ములు హెల్ప్ నేను తీసుకుంటా, వాళ్ళు నా హెల్ప్ తీసుకుంటారు. అన్నదమ్ములు కలిసిమెలిసి ఉంటాం. ఈ రోజు కాలంలో ఇద్దరు అన్నదమ్ములు వేరుతారు ఉంటారు, మేము 5 మంది అందరూ ఏకతాటిగా ఉంటాం. మేము చిన్న తమ్ముడు ఏమన్నా పెద్దోడికి అన్న పెద్దోడు ఎందుకు నీకు చెప్పాలని కాదు, పెద్ద చిన్నోడు చెప్పినా వింటాను, పెద్దోడు చెప్పినా వింటాను.
ఓకే,
అందరు ఏం చేసినా
అందరు ఒక దగ్గరనే ఉంటారా, వేరే వేరే ఉంటారా?
ఎవరు సంసారం వాళ్ళకి ఎవరి ఇల్లు వాళ్ళకు, కానీ అకేషన్లో మంచి ఇల్లు ప్రతి దాంట్లో ఒకే టేబుల్లో కూర్చుంటాం, ఒకే టేబుల్లో కూర్చుంటాం, తాగుతాం, తింటాం, చేయాలి.
మందు కూడా వేస్తారా అందరు కలిసి?
అందరూ ఒకే టేబుల్లో ఫ్రెండ్లీగా ఉంటాం.
ఓకే,
ఇలా అన్నదమ్ముల ఫ్రెండ్స్ ఎదుటి వాళ్ళు పరిచయం అయిపోవాలి, ఆ విధంగా ఉంటాం.
అచ్చా,
అంత ప్రేమ బాగుతూ ఉంటాం.
అందరు అన్నోళ్ళకి ఇట్లా గోల్డ్ ఉన్నాయా, నీకు ఒక్కనికే ఉందా?
నాకు ఒక్కరికి ఉంది అంటే నాకు ఈ గోల్డ్ వేయడం కారణమే మా రెండో తమ్ముడు కుమార్ అని. స్టార్టింగ్ అతడు వేసాడు గోల్డ్.
ఓకే,
అతడు వేసి ఇట్లా మామూలుగా ఒక గుడి గోపురాలు తీసుకెళ్ళాడు మమ్మల్ని. అప్పుడు తీసుకెళ్ళి అతని దగ్గర ఉన్న గోల్డ్ తీసి నాకు పెట్టుకో అన్న, నాకు ఇస్తే నేను వేసుకున్నా.
మంచిగా అనిపించింది,
వేసుకున్నప్పుడు గుడిలో పబ్లిక్ అరే గోల్డ్ చూడు గోల్డ్ చూడు అని మాట్లాడుకుంటూ అది చూసి నా మైండ్లో కొంచెం చేంజ్ అనిపించింది, స్పెషల్గా ఉండాలి.
ఒక చేంజ్ అనిపించింది, అరే నేను కూడా స్పెషల్గా ఉండాలి.
అలా ఉన్నప్పుడు ఏదో వేయాలి అన్న ఉద్దేశంతో మా రెండో తమ్ముడు చెప్పిన, తమ్ముడు ఇట్లా గోల్డ్ వేస్తే ఇమీడియట్గా ఒక చైన్ తీసిన మెడలు వేసేసి మా తమ్ముడు.
తమ్ముడు ఎన్ని తోలలు వేసినాడు నీ మెడల?
మా తమ్ముడు 6 తులాల చైన్ నాకు వేసాడు.
ఇప్పటికి ఉన్నది గుర్తింపుగా. అలా వేసినాక ఏమైందంటే మనకు అలా వేసినాక ఒక చిన్న చిన్న ఒక రెండు రెండు ముగ్గురాలు ఒక తులం తులం అర్ధ తులం అట్లా వేసుకున్నాం. వేసుకుని కొద్దిగా ఇంత అట్లా చూస్తారు గోల్డ్. అప్పట్లో కొంచెం 25 సంవత్సరాల కింద అంటే కొంచెం గోల్డ్కు క్రేజ్ ఎక్కువ.
ఎక్కువ ఉండే.
అరే ఇతడు ఇంత గోల్డ్ వేసాడు అని అనుకుంటుంటే చూస్తూ చూస్తుంటే కొద్దిగా కొద్దిగా పెంచడం, ఇలా పెంచడం కొద్దిగా పది వచ్చి అంత నాకు సెల్ఫీ అని అలా ఇలా అడగడం ఇంట్రెస్ట్ పెరిగి ఇంకేయడం అయింది. అది
అన్న ఇప్పుడు గోల్డ్ మ్యాన్ల చాలా మంది ఉన్నారు కదా, అంటే స్పెషల్గా ఇప్పుడు వాళ్లకు నీకు డిఫరెంట్ ఏందన్న? అంటే మీరు చాలా మందిని గోల్డ్ మ్యాన్ చూసి మన హైదరాబాద్లో దర్గా చిన్నన్నని కానీ ఇట్లా లల్లపేట లల్లన్నని కానీ,
లలమల్లి కానీ మరి ఇతడు శ్రావణ్ కానీ మా మంచి ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు.
అదే
ప్రతి అన్న భావిస్తారు. ఏ ఫంక్షన్ వాళ్ళు పిలిస్తే నేను పోతాం, వాళ్ళు పిలిస్తే నా దగ్గరకు వస్తారు.
నేను అట్లా అంటలే, అంటే వాళ్ళకున్న గోల్డ్కి నీ గోల్డ్కి డిఫరెంట్ ఏంది?
ఎవరు సాయి వాళ్ళకు వాళ్ళకు ఉంది, మనకు ఉంది. వాళ్ళ రేంజ్ వాళ్ళకు ఉంటే మన రేంజ్ మనకు ఉంటుంది. కాకపోతే ప్రేమ భాగం అందరికీ విలువ ఉంటుంది.
ఓకే.
ఒకరికి కించపరచదు, అతను ఎక్కువ ఉంది నాకు తక్కువ ఉంది సమస్య కాదు. ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళు. ఇప్పుడు అన్నని దృష్టి అరే అన్న శ్రావణ్ అన్న, దర్గా చిన్న అన్న, లల్లుబాయ్ అంటే ఎవరికి పేరు వాళ్ళకు ఉన్నది. కానీ వాళ్ళకు కాంపిటీషన్ అనేది కాదు, నాకు ఇంట్రెస్ట్.
నిన్ను చూసినప్పుడే మన అన్నారన్న, అరే నాకన్నా బాగుంది నీది.
ఏమన్నా అన్న అన్న అన్ననే పిలుస్తారు వాళ్ళు, అన్నని పిలుస్తారు.
అవును.
అవునంటే అదే వచ్చినాక దావత్ పిలిచి వస్తారు, అన్న వచ్చేసి అదే అట్లా కన్నా నువ్వు నాకు పెద్దోడివి, మీ దేవుడు మాకు కావాలి అని అంటారు. కానీ వాళ్ళు ఎప్పుడు చెడు ఉద్దేశం వాళ్ళు మాట్లాడలే. కానీ పబ్లిక్ టాక్ ఇలా మామూలు చూస్తుంటారు, అన్న ఎంత గోల్డ్ వేసుకున్నాను. ఒక రోడ్డు మీద మనం చూసి ఎక్కువ శాఖ నిలబడి చూసిన వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు షాప్ కాడికి రోజు వస్తావు కదా అన్న, నువ్వు ఇట్నే వస్తావా రోజు?
ఇట్లా వస్తుంది ప్రతిరోజు నాకు గోల్డ్ డ్రెస్సింగ్ షోకు. నా బట్టలు బొంబాయిలో కుట్టిస్తా, ఇక్కడ వరకు నా ప్యాటర్న్ బొంబాయి పోయి బట్టలు కుట్టిస్తా.
బొంబాయి.
నా షూ మేకర్ సెపరేట్ ఉంటాడు, గోల్డ్ మేకర్ సెపరేట్ ఉంటాడు, డ్రెస్సింగ్ మేకర్ సెపరేట్.
సూపర్.
నాకు ఏ డబ్బు మీద ఆశ లేదు, మంచిగా ఉన్న వాళ్ళు హ్యాపీగా గోల్డ్ డ్రెస్ వేసుకుని హ్యాపీగా ఉండాలి.
గోల్డ్ ఏడా చేయించినావన్నా?
గోల్డ్ ఇక్కడ సిటీలో కొంత చేసుకున్నా ఇక్కడ మన మేకర్ కూడా ఉన్నాడు మధు అని, అతను చేపిస్తాం.
ఇప్పుడు మీరు అందరు కలిసి బాంబేలో చాలా మంది గోల్డ్ మ్యాన్లు ఉంటారు కదా, అట్లా బాంబే మనం పోయిరా మీరు అందరు?
బొంబాయి పోయినా కానీ వాళ్ళతో ఎక్కువ పరిచయం లేదు మనకు. అంటే మన రిలేషన్ అక్కడ ఉన్నారు, అక్కడ పోతూ వస్తుంటే అక్కడ చెప్పి వస్తాం.
అక్కడ వాళ్ళతో పరిచయం ఏం లేదు. ఇప్పుడు చాలా మంది గ్రూప్ ఉంటుంది గోల్డ్ మ్యాన్లకు అన్నిటికీ అందరికి, అట్లా నువ్వు కూడా ఉన్నావు ఆ గ్రూప్లో?
నేను గ్రూప్లో దేన్ని హ్యాడ్ లేదన్న, మనకు స్వతంత్ర భక్తం అంతేగాని గ్రూప్ చేసుకుని పబ్లిసిటీ చేసుకోవాలని ఏం లేదు. నాకు ఇంట్రెస్ట్ ఇవన్నీ ఉండవు. కానీ కాకపోతే ప్రేమ భక్తం కొన్ని రెట్టి వాళ్ళు ఎంత ఇచ్చిన కొంత పబ్లిక్లో వచ్చింది సరే, అట్లాగే కొంచెం పబ్లిక్ రావాలని ఉద్దేశంతో అంతే. రేపు తెలియాలి
ఇప్పుడు చాలా మంది ఏమనుకుంటారు అంటే, అన్న ఇంత ఇంత గోల్డ్ ఇంత ఇంత ఉంది కదా, నువ్వు ఏమన్నా సెటిల్మెంట్లు చేస్తావేమో, బాగా ఏమన్నా కబ్జాలు చేస్తావేమో, అందుకే ఇంత సంపాదించారు అనుకుంటారు కదా, అట్లా ఎవరన్నా అన్నారా నీతో?
మనం ఎవరికైనా ఎదుటో తెలియని వాళ్ళు అనుకోవచ్చు.
అనుకుంటారు. ఇప్పుడు నా సొంటోళ్ళు,
ఇప్పుడు ఏం మా గురించి తెలియని వాళ్ళు అనుకోవచ్చు, తెలిస్తే అనుకోరు అది కష్టం చేస్తారు, ఏం చేస్తారు, పని చేసుకుంటూ ఆగి వస్తారు అన్న ఉద్దేశంతో చేస్తారు.
ఇప్పుడు నేను ఉన్నానా కొత్త, నువ్వు తెలియదు, ఇప్పుడు నేను ఏమనుకుంటా, అరే అన్న ఏం చేసి అంటే ఏం చేస్తుండో
ఇంత గోల్డ్ వేసిండు, ఏం చేస్తుండో, కబ్జా చేస్తుండా, ఇలా తాత ముత్తలు ఆస్తి ఉందా, ఏదో ఆలోచన చేయవచ్చు.
అవు.
అది సాధ్యం. అది ఇక తెలిసిన వాళ్ళకు మనం అన్నది. ఆయన నన్ను చూస్తే చాలా ఎదుటి వాళ్ళు నన్ను ఇట్లా అట్రాక్షన్ చూసి భయపడతారు కొంతమంది.
ఇక్కడ వాళ్ళు కూడా చాలా మంది
వాళ్ళు నన్ను చూసి కొంచెం భయపడతారు. ఒకసారి నాతో కలిసి మాట్లాడనుకో మళ్ళీ జీవితంలో వాళ్ళ జీవితంలో మర్చిపోరు నన్ను, జీవితంలో మర్చిపోరు వాళ్ళు.
ఫ్రీ అయిపోతారు. ప్రేమతో మాట్లాడుతున్నావు కదా,
అలా గుర్తుపెట్టుకుంటున్నాను. అంటే మనిషిని చూసి వాళ్ళు ఏదో గంభీరంగా అనుకుంటారు, కానీ నా మనసును చూస్తే వాళ్ళు నన్ను వదిలేరు వాళ్ళు.
అంటే వాళ్ళు అనుకుంటారు అనమాట, అరే గోల్డ్ గిల్డ్ వేసిండు ఈయన దగ్గర ఇంత మంది ఉంటారు.
నేను చిన్న చాయ్ బండి కన్నా కానీ గుడిసె హోటల్ కానీ అక్కడ పోయి కూర్చుంటే తాగితే వస్తా.
ఎట్లా అనిపిస్తాను వాళ్ళు
వాళ్ళు హ్యాపీనెస్ ఇస్తారు. ఇంత పెద్ద మనిషి ఇక్కడ చాయ్ తాగుతుంది ఏంటంటే, అలా నువ్వు మనిషి నేను మనిషిని, ఏదో మన వస్తప్పుడు తెచ్చుకోలేకపోవడం తీసుకెళ్ళిపోము. ఉన్న రోజులు ఏదో నా షోక్గా మీకు ఏదో ఒకటి కలిగి అది చేస్తున్నా, నాకు కలిగించింది చేస్తున్నాను.
అంటే ఎప్పుడన్నా వచ్చిందన్న ఆ సందర్భం ఎవరన్నా ఇట్లా సెటిల్మెంట్ అంటే నీకన్నా కొంచెం పెద్ద స్థాయి వాళ్ళు వచ్చి ల్యాండ్ ఏమన్నా కబ్జా చేసి అన్న ఇట్లా మా చేసిరు అన్నప్పుడు నువ్వు ఏమన్నా వాళ్ళని సెటిల్ చేసినావు అట్లా?
ఇక అలాంటి దాంట్లోకి పోనే పోను. మళ్ళీ బిజినెస్ చూసుకుంటే హ్యాపీగా ఉంటాను. ఇలాంటి లిటిగేషన్లు జంజెట్లు ఎవ్వరు పోము, ఎవరు బిజినెస్ వాళ్ళు హ్యాపీగా చేసుకొని ఉంటారు.
అయితే అన్న మామూలుగా ఇప్పుడున్న లోకల్ చాలా మంది పైల్వాన్లు కానీ లేకపోతే రౌడీ షీటర్లు కానీ చాలా మంది ఉన్నారు మన తెలంగాణలో కానీ హైదరాబాద్లో. వీళ్ళందరితో పరిచయాలు ఎట్లుంటాయి అన్న మీకు?
బట్ ఇప్పుడు మనం ఆ ఫీల్డ్లో ఉంటే మన పరిచయాలు ఉంటాయి, ఆ ఫీల్డ్ లేదు కదా.
అంటే వెళ్తుంటారు కదా మామూలుగా,
వెళ్తుంటాం, ఇట్లా గెస్ట్గా పిలుస్తారు, నాకు దావత్ ఉంది, మంచిది పెళ్ళిళ్ళు ఉంది, అది వస్తే దాన్ని పోయి మామూలుగా పోయి కలిసి వస్తుంటాం మనం.
వాళ్ళ సపోర్ట్ ఎప్పుడైనా
ఏ సపోర్ట్ అవసరం లేదు. దేవుని దయలో మాకు ఒక చిన్న పేరు ఉంది మా విజయవాడ వ్యాపారంలో. సో
జవహర్ నగర్లోనా
ఎరకల చిన్న, ఎరకల కృష్ణ, ఎరకల కుమార్ అని మాకు.
మీకు? అంటే ఎందుకు వచ్చిందన్న ఈ ఎరకల్?
ఎందుకంటే మా జాతి మా కులం పేరు అది.
అచ్చే ఎరకలలో అని
మా జాతి మా కులం. కొంతమంది ఇంత డబ్బు ఉంది అది ఉందని చెప్పి జాతి పేరు చెప్పుకుని సిగ్గుపడతారు. మా జాతి పేరు ముందు చెప్పుకుంటాం మేము.
ముందే చెప్పుకుంటారు, నేను ఎరకల్లో కృష్ణ
ముందే మా జాతి పేరు గర్వంగా ముందు చెప్పుకుంటాం.
సూపర్ అన్నది.
కొంతమంది అరే ఎరకోళ్ళు చిన్న చూపు చూస్తున్నా మనం ఆలోచన చేసి వాడు ఐఏఎస్ ఆఫీసర్ ఐపీఎస్ ఎరకలం కాము, మేము రెడ్డిలోము అదని చెప్పుకుంటారు. మన జాతిని చాటుకోవాలి. మన జాతి పుట్టినాం కాబట్టి ఆ జాతిని చాటుకోనికి ఎరకలాలు ముందే పేరు చెప్తాం. సీను కృష్ణ అంటే మనం గుర్తుపట్టి ఎవరు వాళ్ళు ఎరకల సీను అన్నాం అనుకో, ఎదుటి వాళ్ళకి అర్థమవుతుంది వీళ్ళు మాట్లాడుతున్నారు. ఆ రెస్పెక్ట్ మాకు ఉంది.
ఇప్పుడు వేరే వాళ్ళకు మనకు అన్నట్టు ఏం లేదు కదా అన్న, వాళ్ళు మనుషులమే మనం మనుషులమే, చెప్పుకోవడంలో తప్పేముంది?
మనం ఎరకల జాతి పుట్టినప్పుడు ఎరకల జాతి గర్వంగా చెప్పుకుంటే మన గర్వకారం.
అయితే డిఫరెంట్ ఏం లే అన్న, వాళ్ళు మనం అంతా ఒకటే, ఏముంది పేరు చెప్పుకోవడంలో తప్పే లేదు. ఇప్పుడు మీకన్నా ఎక్కువేమున్నాయి వాళ్ళతోని
ఆ పేరు చెప్పడం మాకు వాల్యూ ఉంది, మాకు దాని రెస్పెక్ట్ ఉంది.
మరి?
ఆ ఎరకలని చెప్పుకుని జాతి పేరు చెప్పుకుంటే మాకు రెస్పెక్ట్ ఉంది.
అంటే ఏందన్నా, అంటే మనం ఏం చేస్తాం అన్నట్టు, అంటే ఎరకలో అంటే మనది మన సపరేట్ బిజినెస్ ఉంటుందా
అప్పుడు ఎరకలు అంటే పందుల పెంపకము, గంపలు మా పాతకాలంలో
అన్న? పందులు అంటే అంత చీప్ ఏం కాదన్న, ఎక్స్పోర్టు అమెరికా, దుబాయ్ గిబాయ్.
అది అదే పెద్ద ఆ కాలం వాళ్ళు చేసేవాళ్ళు, మా అమ్మ నాన్న గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు, వాళ్ళని చూసుకుని మేము ప్లాటింగ్ అంతా చిన్నగా చేసుకున్నాం.
మన దాంట్లో ఎవరైనా చేసిరన్నా అన్నదమ్ముల దాంట్లో?
చేసినాం, మేము చేసినాం అన్న.
అవునా?
నేను 10-30 సంవత్సరాలు చేసి మా తమ్ముడు చేసారు, ప్రతి ఒక్కరు చేసినాం.
ఎన్ని సంవత్సరాలు చేసిరన్న?
20-30 సంవత్సరాలు మేము చేసినాం బిజినెస్లు ఇవి.
దాంట్లో మనకు అమౌంట్
వల్లనే మేము అందరు పెళ్ళిళ్ళు మంచి చెడు అయినాయి.
ఓకే.
మా గవర్నమెంట్ జాబ్ మమ్మల్ని ఎందుకు కాదు కదా, ఇది చేసుకుని బతికి మనం ఒక రియల్ ఎస్టేట్ దిగి తమ్ముళ్ళు చిన్న చిన్న చేసుకుని అంచెలంచెలుగా ఎదిగి ఒక పేరు తెచ్చుకున్నాం.
అవును,
దానివల్ల మాకు పేరు వచ్చింది, దేవుని దయవల్ల అలాగే హ్యాపీగా ఉన్నాం.
హ్యాపీ. అన్న మన దగ్గరికి ఎట్లా వస్తుంటారు అంటే నీ దగ్గరికి ఏమన్నా జనాలు వస్తుంటారా అన్న, ఏమన్నా హెల్ప్ చేయమని లేకపోతే పెళ్ళిళ్ళని?
మా తమ్ముడు గుడి కట్టించిండు. అంత గత సంవత్సరం కిందవి ఒక 500 మంది పింఛన్ ఇచ్చేవాడు మా తమ్ముడు, నెలకు 200 పింఛన్ ఇచ్చేవాడు తమ్ముడు. అలా ఉండి మా తమ్ముడు కొడుకు కార్పొరేటర్ ఈరోజు జవహర్ కార్పొరేటర్ 13 నెంబర్స్ పబ్లిక్ సేవ చేసినందుకు పబ్లిక్ మమ్మల్ని ఎన్నుకున్నారు, ప్రజెంట్ సేవ ఉన్నారు. ప్రతి ఒక్కరన్నా మాకు సావు అయింది, పెళ్ళి ఉందని ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తారు.
ఏది ఎవరు వచ్చినా కూడా
ప్రతి ఒక్కరు ఖాళీ కాకుండా వాళ్ళకి హెల్ప్ చేసి పంపిస్తారు. తమ్ముడు పంపిస్తాం. మేము ఏ అందం 5 మంది ఎవరికి వచ్చినా ఎవరు కాదన్నా కూడా మనకు తోచిన వరకు వాళ్ళకు సాయం చేస్తాం. ఆ నమ్మకంతో వస్తారు కాబట్టి వాళ్ళ నమ్మకం వమ్ము చేయకుండా వాళ్ళు పంపిస్తాం.
ఫస్ట్ గోల్డ్ ఎన్ని తులాలతో స్టార్ట్ చేసిరన్న?
అన్న నేను ఫస్ట్ గోల్డ్ రాదు ఏం లేదు. తర్వాత తమ్ముడు అక్కడ చెప్పిన నాకు స్టోరీ, అక్కడ వచ్చినాక 6 తర్వాత తమ్ముడు మెడల్ వేసినాక కొంచెం ఇంట్రెస్ట్ వచ్చిన తర్వాత కొంచెం ఒక తులం తులం 4-5 ఉంగరాలు పెట్టుకున్నా, అలా 2 పెట్టుకున్నా, తర్వాత 3 పెట్టుకున్నా, అలా లైన్ ఒక 8 పెట్టుకున్నా, 5 పెట్టి ఒక చిన్న సన్న సన్న ఒక 2-3 చైన్లు అట్లా 4 చైన్లు వేసిన, ఆ 4 అమ్మ 4 చైన్లు ఇలా అనుకుంటే ఆ సన్న సన్న వేసి ఇంట్రెస్ట్ పెరిగి కొంచెం లావు చేసుకోవడం.
6 తులాలు.
దీంట్లో మనం శ్రావణి వీళ్ళంతా చేసుకుని వాళ్ళ గురించి కొంచెం ఇంప్రెస్ అయ్యి అక్కడ వాళ్ళు వేస్తూ మనం అంతకు సగం వేయాలి, మాలాగా ఇంకా ఇంకా వేరే మన పబ్లిక్ చూసిన వాళ్ళు వేయాలి, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని కోరుకున్నాం.
పెరగాలి. ఎన్ని తులాలు ఉందన్న ఇప్పుడు మన ఒంటి మొత్తం మీ ఒంటి
ఇప్పుడు ఉంటాను ఒక 30-40 తులాలు ఇప్పుడు వస్తుంది.
30-40 తులాలు ఉంటుంది.
ఇది నాకు 10 రోజులు ఒకటి ఒక 15 నిమిషాలు డ్యూటీ అను, నైట్లో తీసేసి ఫ్రెష్ అవుతా, పొద్దున ఫ్రెష్ అయినాక మళ్ళీ వేసుకొని వస్తాను,
మధ్యాహ్నం లంచ్ అప్పుడు, నైట్ డిన్నర్ అప్పుడు, టిఫిన్ అప్పుడు తీసేస్తావు. ఇవైతే తీయనవసరం లేదు. పొద్దుగాల వేస్తే మళ్ళీ రాత్రికే.
రాత్రి తీసేస్తాను.
ఏమన్నా భయం ఉంటుందా అన్న ఇట్లా నువ్వు బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎవడన్నా గుంజుతాడేమో ఏదో చేస్తాడేమో?
భయము ఏం లేదన్నా, మనము ఎవరైనా మోసం చేసి వేసుకుంటే అరే ఎవరు మాకు థ్రెడ్ ఉంటుంది, భయం ఉంటుంది. మాకు స్వయంగా కష్టపడి వేసుకున్నప్పుడు మనకు భయం ఉంది. ఎదురు మోసం చేస్తే వాడు ఏమో చేస్తే మనం భయపడాలి. మనం ఎదురుగా హెల్ప్ చేస్తాం ఉన్నప్పుడు మనకేం భయం?
అవును, అంటే మన ఏరియా వరకు ఓకే. మన ఏరియా వరకు అంటే కృష్ణన్న అంటే కేకే అంటే అరే అమ్మో అన్నట్టు. మీరు ఇప్పుడు వేరే ఊర్లకు పోతుంటారు, వేరే దగ్గర పోతుంటారు, గుళ్ళకు గోపురాలు పోతుంటారు కదా, అప్పుడు కూడా ఇట్నే పోతారా?
అప్పుడు ఒక నలుగురు బోన్సలు తీసుకెళ్తా
తీసుకుపోతావు కదా, నేను ఫోటోలో చూసినా నేను. ఎట్లుంటుంది అన్న
బయట. ఇప్పుడు మనం లోకల్లో మన పద్ధతి గుర్తుపడతాం, బయట కూడా ఎవరు తెలియదు కాబట్టి వాళ్ళు నాకు అంటే వాళ్ళని ఏదో భయంతో తీసుకెళ్ళేది.
గుర్తు వాటరు?
నాకు అట్రాక్షన్ వాటి వాళ్ళతో చూస్తే ఒక ఇంకా పబ్లిక్ చూడడం అదొక ఇంట్రెస్ట్. దానివల్ల రెండో సేఫ్ సైడ్ ఉంటుంది అన్న ఉద్దేశం తీసుకెళ్తాం.
బౌన్సర్లు ఉన్నప్పుడు మీ ఫీలింగ్ ఎట్లుంటుంది అన్న? వాళ్ళు ముంగడ వెళ్తుంటారు, నువ్వు వెనక వస్తుంటావు, అట్లా అదొక
ఫీలింగ్ మామూలుగా ఉంటుంది, కానీ ఎదుటోళ్ళ ఫీలింగ్ వేరే ఉంటుంది.
అరే పెద్ద బిజినెస్ మ్యాన్ ఎవరైనా అనేది.
అరే ఎవరు ఇతాడు ఎవరితాడు ఎవరితాడు అని కొంచెం వాళ్ళు అని వాళ్ళ ఆలోచన, వాళ్ళ థాట్ వాళ్ళకు ఉంటుంది కదా. వాళ్ళు చూడడం, వాళ్ళు పడడం. కొంతమంది చూసాను నాకు ఫోటో సెల్ఫీ అన్న అలా దిగడం, ఒకటి దిగితే వాళ్ళు చూసి ఇంకోళ్ళు ఇంకోళ్ళు కూడా 10 మంది.
ఆంధ్రాకి వెళ్తుంటారా అన్న మీరు? ఆంధ్ర ఎందుకు వెళ్తారు? ఆంధ్ర సైడ్
ఆంధ్ర మా ఫ్రెండ్ నుండి అక్కడ ప్రతి సంవత్సరం కృష్ణాష్టమి చేస్తాడు.
కృష్ణాష్టమి.
ప్రతి కృష్ణాష్టమి వెళ్తాను నేను. మొన్న 7th Krishnashtami న్యూస్లో పేపర్లో వచ్చింది. అంతకుముందు గుడికి పోయినప్పుడు న్యూస్లో వచ్చింది, మొన్న పోతే పేపర్లో వచ్చింది.
సంక్రాంతికి పోతుంటారా ఏమన్నా కోడి పందాలు ఇట్లా ఆడి?
అవన్నీ పోనా, మా పిల్లలు వాళ్ళు పోతారు, కానీ నేను ఇక్కడనే ఉన్నా. కాబట్టి కృష్ణాష్టమి మా ఫ్రెండ్ అక్కడ చేస్తా ప్రత్యేకంగా.
నీకు ఎంతమంది పిల్లలు?
బిడ్డలు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకులు రిజిస్టర్ చేస్తారు.
ఓకే, ఏం చేస్తారన్న ఇప్పుడు? ఇద్దరు రియల్ ఎస్టేట్.
నలుగురు పిల్లలు, ఆడపిల్లలు, అందరు పెళ్లి చేసేసి
అందరు బిజినెస్ రియల్ ఎస్టేట్లోకి వచ్చిరా అన్న?
ఏం చేద్దామని ఇప్పుడు మన ఫీల్డ్ అదే ఉంది కాబట్టి అది నడిపించాలి.
ఇప్పుడు నాకు తెలిసి జవహర్ నగర్, వంపుగూడ, దమ్మాయిగూడ, ఎల్లారెడ్డిగూడ, నాగారము, యాప్రలి అంతా నాకు తెలిసి మనోళ్ళే ఉంటారు మ్యాక్సిమం రియల్ ఎస్టేట్లో తోపులు అంటే.
చాలామంది ఉన్నారు, మనం బయట పోయి చేస్తాం.
బయట అంటే ఎక్కడ వరకు చేస్తారు?
యాదగిరిగుట్ట ఉన్నది,
వెంచర్లు అక్కడ వేస్తారు.
ఇక్కడ కీసలో ఉన్నాయి, ఇక్కడ మేడ్చల్లో ఉన్నాయి.
మిమ్మల్ని ఇట్లా టీవీలల్లా ఇట్లా దానివల్ల చూస్తుంటారు కదా, వాళ్ళ ఫీలింగ్ ఎట్లుంటుంది?
వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు.
మా డాడీ వచ్చిండు
ఇంకా అది గొప్పగా చెప్పుకుంటారు, మా డాడీ ఇట్లా గోల్డ్ వేసుకుంటాడు, అలా ఉంటాడు, ఇలా ఉంటాడు, వాళ్ళు సంతోషంగా పిల్లలు చెప్పుకుంటారు.
అట్లా వాళ్ళ అంటే మీ అల్లుళ్ళు కానీ అట్లా ఏమన్నా అడుగుతుంటారా అంటే మీ డాడీకి ఇంత బంగారం ఉంది, ఇట్లుంది, మాకేమి ఇయ్యడు అట్లా ఏమ
అలాంటి ఏం లేదు. ఎవరి పరిస్థితి వాళ్ళకు ఉంది, హ్యాపీగా ఉన్నారు. నాలాగే నా కొడుకు వేస్తాడు, ఒక పెద్ద కొడుకు సేమ్ నాలాగే వేస్తాడు.
ఇట్లనే వేస్తాడు. అంటే మీకు ఈ లోకల్లో ఇంత పేరు రావడానికి కారణం ఏందన్న?
అలా ఈ లోకల్ పేరు అంటే మనం చెప్పాలని చాలా ఉన్నాయి. మనం కొంతమంది ఎదిగితే ఓరలేని కొంతమంది ఉంటారు, ఓరగా పబ్లిక్ సిటీస్లో కొంతమంది ఉన్నారు, కొంత ప్రేమతో పబ్లిక్ సిటీలో ఉన్నారు. వాళ్ళు ఏమైందంటే మా 5 మంది ఐక్యత ఉన్నప్పటికే మా పేరు వచ్చింది.
అచ్చా, ఓకే. ఎవరు రారు మన జోలికి,
ఎవరు 5 మంది ఐక్యత, అరే వీళ్ళు అన్నదమ్ములు 5 మంది దేనికన్నా వస్తే అందరూ
అందరు వస్తారు, అందరు ఒకటే అవుతారు.
ఆ పబ్లిక్లో ప్రేమ భావం అలా ఉండి మన జోలికి ఎవరు రావు.
అట్లా నీ దగ్గర ఏదన్నా చిన్న గొడవ లాంటివి నీ దగ్గర అయినప్పుడు మనోళ్ళు అన్నోళ్ళు కానీ తమ్ముళ్ళు కానీ ఏమన్నా వచ్చి ఏమన్నా కొట్టింది అట్లా ఏమన్నా సంఘటనలు ఉన్నాయా?
గొడవ అయితే మా పేరు చెప్తే గొడవ కాదు, కాదు మ్యాక్సిమం కాదు.
మ్యాక్సిమం కాదు.
ఇంకో గొడవ రోడ్ల గొడవ అయితే మేము ఆపి ఎవరో వేరే థర్డ్ పార్టీ మా తెలియని పర్సన్ గొడవ చేస్తే కారు ఆపితే అరే పలానా వచ్చిందని చెప్పి గొడవ ఆగిపోతుంది.
ఓకే.
గొడవ ఆగకుండా ఆపేసి వాళ్ళు ఎక్కడ సంలాంచి ఎవరి వాళ్ళ ఇంటికి వాళ్ళు పంపిస్తాం.
అచ్చా,
ప్రతిరోజు మా తమ్ముడి దగ్గర ఒక 200 మంది వస్తారు పంచాయతీ, 100 మంది 200 ఆ తమ్ముడి దగ్గర ఈ తమ్ముడి దగ్గర. ఎందుకంటే తెలంగాణ ప్రెసిడెంట్ కాబట్టి ఏ సమస్య ఉన్నా ఎరుకలు కాకుండా ఏ జాతికి సమస్య వచ్చినా ఆడికి పోయి మీడియా ముందు పోయి మా ప్రశ్నిస్తాడు మా తమ్ముడు.
ఏ కులానికైనా
వాళ్ళకి ఏమన్నా గవర్నమెంట్ సాయం చేయాలంటే గవర్నమెంట్ చేస్తారు, లేదంటే వాళ్ళు చేస్తారు.
హెల్ప్ చేస్తారు.
మా తమ్ముడి దగ్గర డబ్బులు ఇవ్వాలని కొంతమంది చెప్పుకుంటారు, కొంత భార్య భర్తలు పంచి చెప్పుకుంటారు. అందరిని న్యాయం చేసి భార్య భర్తలు విడిపోయి కలిపిన రోజులు ఉన్నాయి. బీదోని కొట్టి పెద్దోడు డబ్బులు తీసుకుంటే వాళ్ళు న్యాయం చేసిన రోజులు ఉన్నాయి.
అది జరుగుతూ ఉంటాయి.
పొలిటికల్గా ఏమైనా రావాలనుకుంటున్నారా
నేను పొలిటికల్గా నేను లేను, మా ఆల్రెడీ మా తమ్ముళ్ళు అన్నారు.
మీ గురించి?
నేను పొలిటికల్ లేదన్నా, నా బాబు ఉన్నాడు పొలిటికల్లో.
ఏ పార్టీలో ఉన్నాడు?
ఇప్పుడు ఇంతకుముందు టీఆర్ఎస్ ఉండే, మొన్న మైనంపల్లి అంటే ఉంది కాబట్టి కాంగ్రెస్ ఉన్నాడు.
కాంగ్రెస్కి వచ్చి
ఎందుకంటే మైనంపల్లి చాలా ఇష్టపడతాడు మా బాబుని, లోకల్గా వాళ్ళు ఇష్టపడతాడు కాబట్టి టీఆర్ఎస్ అతను ఉండే, ఇప్పుడు కాబట్టి అతను ఉంటే ఉన్నాడు.
లోకల్ కదా.
ఇప్పుడు మా సీను కుమార్ అంటే టీఆర్ఎస్లో ఉన్నారు. ఇంకా చిన్న తమ్ముడు నూటల్, పెద్ద తమ్ముడు ఇంకో టీడీపీలో ఉన్నాడు ప్రస్తుతానికి. రేపు కాంగ్రెస్.
అన్ని పార్టీలు కవర్ చేసిరా అన్నదమ్ములు కాబట్టి అన్ని పార్టీలు కవర్ చేసి.
ఎవరు బిజినెస్ వాళ్ళకు, ఎవరు పార్టీలు వాళ్ళకు, ఆ పార్టీలు బిజినెస్ మా సంబంధం లేదు. మాది ఏ చిన్న ఫంక్షన్ అయినా అందములు ఏకతాటిగా ఒక చాలు.
ఓకే
మా మర్దలు అట్లే ఉంటాం, మా అందములు అట్లే ఉంటాం, మాకు చాలు. మేము 5 మంది ఎట్లా కూర్చొని తాగుతుంటామో మా నలుగురు తెలిపి అట్లే ఉంటారు. మాకు అలా కలిసిపోయి మా కోడులు కానీ కొడుకులు కానీ అంత ఒక ఫ్యామిలీ గ్రూప్ ఉంటారు మాది. ఏ చిన్న ఫంక్షన్ అయితే బయట అవసరం లేదు, 200 మంది మేమే జమ అవుతాం.
అన్న, కేకే అన్నకు గోల్డ్ ఒకటే ఇంట్రెస్ట్ ఉందా, ఇంకేమన్నా కార్లు అట్లా ఏమన్నా షోక్ కూడా ఉందా?
అంటే కార్ మామూలుగా కారు జనరల్గా కారు అవుతుంది, పిల్లలకు ఒక కారు ఉంది, నాకు కారు ఉంది.
అంటే కొంతమంది కార్లలో కూడా బాగా
లేదా నా స్కార్పియో అంటే ఇష్టం, అప్పటి అదే పాత బండి మీద కొత్త వేసుకున్నా. పిల్లలకు 2 కార్లు ఉన్నాయి, వాళ్ళు చేసుకుంటాం.
ఓకే. ఏం తింటారు రోజు పొద్దున్నే లేచి ఎక్సర్సైజ్ ఏం తింటారు, ఏంది మీ ఫుడ్?
ఎక్సర్సైజ్ ఏదైనా నాది ఇప్పుడు 60 సంవత్సరాల ఏజ్.
60
నేను పొద్దున లేవంగానే ఫ్రెష్ అయ్యి బయటకు వస్తాను, ఒక గ్లాస్ అంబాలు గ్లాస్ పాలు తాగి బయటకు వస్తాను.
అంబలి పాలు పొద్దున్న.
అది నా టిఫిన్.
ఇంకేం తీసుకోరు ఇక?
మధ్యాహ్నం లైట్గా రైస్ తీసుకుంటా,
మధ్యాహ్నం రైస్.
నైట్లో రోజు 2 జొన్న రొట్టెలు 2 పెగ్గులు వేస్తా, అలాగే ఉంటా.
ఏం పెగ్గేస్తావు, ఏం మంది వేస్తావు?
ఏదో చిన్నది ఏదో
అరే చెప్పన్నా, ఇప్పుడు మా రాకేష్ మాస్టర్ ఉన్నాడు, మెన్షన్ హౌస్ పెట్టుకొని కూర్చుంటాడు. ఎన్ని ఛానళ్ళు అన్నీ ఉండని ఏమన్నా కానీ మెన్షన్ హౌస్ గుద్ది ఇది నా బ్రాండ్ అంటాడు.
నేను బెండస్ పెడతాను
బ్రిండర్స్ ప్రైడ్. ఓకే, రెగ్యులర్గా మీరు తాగే
రెగ్యులర్గా రెండు పెగ్గులు తాగుతానని ఉంటుంది. అదే
నాన్ వెజ్ రోజు తింటారా?
నా 360 రోజులు నాన్ వెజ్ కూడా మిస్ కాదు నాకు. నైట్లో రోజు 10 రోజులు నాన్ వెజ్ తింటా. ఆ శివరాత్రి ఉండదు, ఒక ఏదైనా ఉండదు, 360 రోజులు మాంసం తింటా నైట్లో.
ప్రతిరోజు నాన్ వెజ్ తింటే ఏం అనిపించదన్న?
నాకు అలవాటు అయిపోయింది. అది లేకుండా
అంటే అదే ముక్క అది లేకపోతే అది ఉండదు అనమాట. సుక్క ముక్క కంపల్సరీ ఉండాలి. చూసిరా కేకే అన్న కుక్ అంటే ఎట్లా అంటే చుక్క ముక్క లేని మనిషి ఎవరన్నా ఉంటారంటే కేవలం మన కేకే అన్ననే. ఎందుకంటే ఏ మనిషి అయినా కూడా శనివారం ఒక రోజు అన్నా కానీ గురువారం ఒక రోజు ఏదో ఒక దేవునికి ఒక వారం వదులుతారు. కానీ మా అన్న చూసిరా, నేనే దేవుణ్ణి నేనే అన్న అన్నట్టు మా రాకేష్ మాస్టర్ లాగా
దేవతల గుళ్ళు అటు ఇటు మనసులో మాకు దేవుడు లేడంటే లేడు, గుళ్ళవి సరిపోతుంది.
గుళ్ళకు కూడా పోవు.
ఖాళీ మనసులో మొక్కుంటా, లేస్తా దేవుని తలుచుకుంటా అంతే.
నువ్వు గుడికి పోయేటట్టయితే అది ఏదో ఒక రోజు వదులుతుండే నువ్వు.
ఏదో ఉండదు.
గుడి పోదాం దండం పెట్టుకుని వస్తా, కానీ ఇవి వదిలేయాలి చేయాలి అని
చెప్పలేగా, దేవుడు చెప్పలేగా.
దేవుడు చెప్పలే. చెప్పినా చెప్పకుండా నేను ఇంట్లో శివరాత్రులు ఒక్కపోతు వాళ్ళు ఉంటారు, నేను బయట దగ్గర తెచ్చుకుని తింటా, కానీ ఒట్టిగానే ఉన్నాను.
అన్న ఏం అనిపించదా రోజు నాన్ వెజ్ తింటే?
అది అలవాటు అయిపోయింది నాకు. అది లేకుండా అసలు తిన్నట్టే ఉండదు.
అంటే మరి ఈ ఇంత ఫిట్గా ఉండడానికి ఏమైనా ఎక్సర్సైజ్ చేస్తారా?
చేసాక ఏం లేదు, ఇదే నాది మనస్తత్వం, హ్యాపీగా ఉంటాను, నేను టెన్షన్ తీసుకోను, ఏది ఉండదు.
ఏం వాకింగ్ కానీ?
అందరి అన్నానికి 50 సంవత్సరాలు, 55
60 సంవత్సరాల్లాగా ఉన్నావు అన్నాను, ఓ 40 ఏళ్ళలాగా ఉన్నట్టున్నావు నువ్వు.
ఇయర్స్ ప్రతి పబ్లిక్ అదే. అందుకని నేను హ్యాపీగా ఉన్నాను, టెన్షన్ తీసుకోను, టెన్షన్ అనేది తీసుకోను.
నీకెందుకన్నా టెన్షన్, దేవుని దయ వల్ల.
నేను చాలా కష్టపడి పైకి వచ్చాము.
అప్పుడు పడ్డావు, ఇప్పుడు ఎందుకు ఇంకా?
అప్పుడు కష్టపడి టెన్షన్ వల్లే ఈరోజు లేదు. మన 10 రూపాయలు వచ్చేది దేవుడు ఏ రూపంగా ఇస్తాడు. అది లేని దానికి ఆరాటపడి బాధపడి మన హెల్త్ ఖరాబ్ చేసుకున్న కన్నా మనం ఆలోచన చేయాలి, మనం చేసే విధానాన్ని ఆలోచన చేసుకుని ముందుకు పోవాలి, మనం చేసే పనిని బట్టి ముందుకు పోవాలి.
అవును,
ధైర్యమే సాహసం చేయాలి. అరే వాడికి ఉందిరా మనకు లేదని నేర్చుకుంటామంటే మనం అన్నే ఉంటాం. అరే అతనికి ఉంది 10 రూపాయలు, ఓ 2 రూపాయలు మనం అతని సంపాదన ఆలోచన ఉంటే ఆటోమేటిక్ ముందుకు వస్తాం. ఎవరైనా సరే ముందుకు వస్తాం. ఇప్పుడు సిల్వర్ మ్యాన్ గొప్పగా చెప్పుకున్నాం, నేను గోల్డ్ మ్యాన్ చెప్పుకున్నా, రేపు రేపు నువ్వు గోల్డ్ మ్యాన్ కావచ్చు.
చెప్పలేం ఎవరు అదృష్టం.
ఇప్పుడు మా గోల్డ్ మ్యాన్ ఇంటర్వ్యూ చేస్తున్నాం, అరే నీకు థాట్ రావచ్చు, అరే అందరు గోల్డ్ మ్యాన్ నేను ఒకటి రెండు వేయాలని నీకు రావచ్చు. ఆ మనస్తత్వం ఉంటే ఆటోమేటిక్ వస్తుంది, కాదన్న సమస్య ఉంది.
యాక్చువల్గా ఏంటంటే అన్న, పబ్లిక్లో కొంతమంది టాక్ ఏంటంటే ఇది ఒరిజినల్ గోల్డ్ కాదు, ఇది 1 గ్రామ్ గోల్డ్ అని అనుకుంటుంటారు. అంటే మ్యాక్సిమం అట్లా ఎవరైనా 1 గ్రామ్ గోల్డ్ వేసిన వాళ్ళు నీకు ఎవరైనా తలిగిరా అన్న ఇప్పటివరకు?
ఉన్నారు 10లో ఒకటి వేసి ఉన్నారు, కానీ దాన్ని పట్టుకుని ఎవరు చెక్ చేయరు, చూడలేరు కాబట్టి వాళ్ళు నమ్మాలి.
చాలామంది.
కొంతమంది ఇప్పుడు నన్నే డైరెక్ట్ అడుగుతారు, ఇది గోల్డా రోల్డ్ గోల్డా అని నన్నే అడుగుతారు.
నేనే అడుగుతున్నాను, దీంట్లో గోల్డ్ ఎంత, రోల్డ్ గోల్డ్ ఎంత?
100% గోల్డ్.
చూసిరు, 100% గోల్డ్ అంట. కానీ మా అన్నదైతే నార్మల్ లేదు. మిగతా వాళ్ళు కొంతమంది అయితే వేస్తురు, కానీ అన్నదైతే నాకు తెలిసినంత వరకు
కొంతమంది పబ్లిక్ ఆశ్చర్యపోయి అడుగుతుంటారు, అన్నది గోల్డా రోల్డ్ కదా. ఒకటి నన్ను అడుగుంటా, నా పక్కన డ్రైవర్ ఉంటారు, నా సార్ ఏం చేస్తాడు సార్ గోల్డ్ అయినా కొంత డైరెక్ట్ అడుకుంటాం. కొంతమంది సార్ ఫోటో అన్నారు, రమ్మంట పైన చేయండి సార్ వేస్తారు. వాళ్ళు ఆ సంతోషం మంది కావాలి, హ్యాపీగా వచ్చిన వాళ్ళు హ్యాపీనెస్ ఇవ్వాలి. కొంతమంది పోరా అంటారు, అది కాదు. మనిషి ఎంత దగ్గర తీసుకుంటే వాళ్ళు అంత హ్యాపీగా ఫీల్ అవుతారు. అత్తడు ఫీల్ అయ్యింది కాకుండా ఇంటికి పోయే భార్యకో పిల్లలకో వాళ్ళ ఫ్రెండ్స్కో అలా గోల్డ్ మెడల్ కలిసి ఇట్లా చేసిన ఫోటో వేసుకొని సంతోషం చెప్పుకోండి. మనిషికి మనకు సంతోషం ఇవ్వాలి, మనిషిని బాధ పెట్టదు. నా ఆలోచన.
మన దానిలో 1 గ్రామ్ గోల్డ్ వేసిన వాళ్ళ దాంట్లో ఎవరన్నా మనకు ఎవరు తలిగిరానా నీకు?
ఈ తల్లి అంటే అలా మనం ఇప్పుడు ఎవరి పేరు మనం చెప్పలేము, ఎవరికి కించపరచద్దు.
చెప్పలేము. అవును,
సరే ఆ షోకు అది చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
కానీ మ్యాక్సిమం అయితే 90% 1 గ్రామ్ గోల్డ్ వేసేటోళ్ళే ఉన్నారు అని మేము అనుకున్నది. ఇక మీ అసంటోళ్ళని చెప్తుంటే మాకు అనిపిస్తుంది. అంటే ఇప్పుడు మిమ్మల్ని మేము దగ్గర నుంచి చూస్తున్నాం కాబట్టి నిజంగా మీరు కష్టపడి రియల్ ఎస్టేట్ చేసి బిజినెస్లు చేసి కొనుక్కున్నారని మేము అనుకుంటాం.
షోకు వచ్చి కొద్ది రెండు వేసిన అనుకో దానికి వేయాలని వేసుకుంటున్నారు, అట్లేం లేదు. కానీ అతని షోకు అతనివి ఉండాలి. కొంతమంది ఉంటారు అన్న ఇప్పుడు నువ్వు ఇంటర్వ్యూ చేస్తావు, ఇట్లా పట్టుకునే చూడలేవు కదా, అతను చూసిన గోల్డ్ అనుకుంటావు.
అవు.
వాళ్ళ సొంతం ఆనకు, వాళ్ళ సొంతం వాళ్ళకు, కానీ ఒకళ్ళు ఎప్పుడు కించపరచదు, ఎవరి ఆలోచన వాళ్ళు.
చాలా సంతోషం అన్న. సో మీరు ఇంత మంచి గోల్డ్ వేసుకొని ఇంత బాగా మంచిగా ఇంత మంచి మనసు ఉందని మేము అనుకోలే. యాక్చువల్గా మిమ్మల్ని చూస్తే నిజంగా పెద్ద రౌడీ షీటర్ ఏమో మీరు, ఓ పెద్ద విలన్ ఏమో, ఆ స్టైల్ గీల్ చూస్తే అమ్మ ఎట్లుంటుందేమో ఈయన దగ్గర పోయి ఇంటర్వ్యూ అడిగితే ఏమంటాడేమో అనే టైప్లో అనుకున్నాము
కొంతమంది అలాగే అనుకుంటారు తెలుగులో. ఒకసారి నాతో పరిచయం అయితే వాళ్ళు ఆలోచన వేరు ఉంటుంది అది.
కదా అన్న అట్లా. సో మొత్తానికైతే మిమ్మల్ని దగ్గర నుంచి చూసినాం కాబట్టి చాలా సింపుల్గా ఉన్నారు, చాలా హ్యాపీగా మాట్లాడుతారు, మంచిగా మాట్లాడుతారు, చాలా హ్యాపీ అనిపించింది అన్న. సో మీరు ఇలా మాకు ఈ టైం ఇచ్చి మమ్మల్ని ఇంతసేపు మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు మా ఛానల్కి ఓకే చాలా హ్యాపీగా చాలా thanks అన్న. సో ఇలా మీరు మళ్ళీ అంచెలంచెలుగా ఎదిగి మన హైదరాబాద్లోనే హయ్యెస్ట్ గోల్డ్ మ్యాన్గా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you.
Thank you అన్న. సో చూసిరుగా ఫ్రెండ్స్, మన జవహర్ నగర్ డాన్ కేకే గోల్డ్ మ్యాన్తో ఇవాళ మన ఇంటర్వ్యూ. సో ఇవాళ మన ఇంటర్వ్యూ వచ్చేసి ఎందుకు ఈయన దగ్గర చేయాల్సి వచ్చిందంటే, చాలామంది 1 గ్రామ్ గోల్డ్ వేస్తున్నారు, చాలామంది గోల్డ్ మ్యాన్ గోల్డ్ మ్యాన్ అని చెప్పుకుంటారు. సో ఈ అసలు ఏది గోల్డ్ ఏది ఒరిజినల్ అని కనుక్కోవడానికే నేను ఒక సిల్వర్ మ్యాన్గా ఇవాళ అవతారం ఎత్తి ఇగో ఇలా గోల్డ్ మ్యాన్ ఒరిజినల్ గోల్డ్ మ్యాన్ల దగ్గరికి వచ్చి ఇంటర్వ్యూలు చేయడం జరుగుతుంది. సో అన్న కేకే అన్నని ఇవాళ మనం ఇంటర్వ్యూ చేసినాం. సో ఆయన పర్సనల్ విషయాలు, ఆయన ఎట్లా ఎదిగిండు, వాళ్ళు ఏంది అసలు, వాళ్ళ స్థితిగతులు ఏంది, ఏ విధంగా డబ్బులు సంపాదించారు అన్నీ కూడా మీకు అన్న చెప్పిండు కదా. సో ఇలాంటి మళ్ళీ ఇంటర్వ్యూలు మళ్ళీ మంచి మంచి పర్సన్స్తో, మంచి మంచి స్పెషల్ పర్సన్స్తో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అప్పటి వరకు మా ఛానల్ చూడుర్రి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.